అక్షరాలను ఆయుధాలుగా మలిచి ఉద్యమాలకు ఊపిరిపోసిన ఎందరో మహాకవులు. అందరిలో ముందు వరుసలో ఉంటారు మన శ్రీశ్రీ గారు. అలాంటి ఒక విప్లవ కవి గురించి, ఆయన అనుసరించిన మార్గం గురించి తానే రాసిన ఓ గొప్ప కవిత ఐ. భూతాన్ని, యజ్ఞోపవీతాన్ని, వైప్లవ్య గీతాన్ని నేను స్మరిస్తే పద్యం, అరిస్తే వాద్యం, అసల వేదిక ముందు అస్త్ర నైవేద్యం. లోకాలు, భవభూతి శ్లోకాలు, పరమేష్టి జూకాలు నా మహోద్రేకాలు. నా ఊహ చాంపేయమాల, రసరాజ్య డోల, నా ఊళ్ళ కేదార గౌళ. కిరులు, సాగరులు, కాంకేళిక మంజరులు, చురులు నా సోదరులు. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం.